Audio Jungle.
మా సైడ్ రమ్మా, మా పెద్ద సైడ్ రా. ఆ, అంతే, ఎవరు రాట్లా.
అమ్మా, గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఒకసారి.
అయిపోయింది.
గట్టిగా క్లాప్స్.
కావలి పట్టణంలో మెప్మా ద్వారా ఎనలేని సేవలు చేస్తున్న మా తల్లి ఏదే రా తల్లి భారతమ్మ, భారతదేశానికి అవని భరతమాత భారతమ్మ. భరతమాత అంత ఓపిక ఉంది, ఎప్పుడు నవ్వుతుంటుంది. మా మహిళా అధ్యక్షురాలు, మౌనం ఎక్కువ పని ఎక్కువ, నా గెలుపుకు బాగా కష్టపడ్డ మా పట్టణ ఫాస్టింగ్. ఓకే ఓకే, ఇంకొన్నారు మెయిన్ వాళ్ళు. దమ్మా రమ్మా ఉండు తల్లి. గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా ఈరోజు ఇంతమంది మహిళలు పొదుపులు ప్రోత్సహించడం జరిగిందంటే అది నెల్లూరు జిల్లా కారణం. ఆ వెలుగుతో డ్వాక్రా మంగాలతో స్టార్ట్ అయ్యి ఈరోజు వెలుగు వెలుగొందుతున్న మీ అసిస్టెంట్ పీడీనా ఏపీ ఏపీఎం Thank you తల్లి. ఇంకా చాలు అందరూ, ఇంకా అందరూ చాలు. ఓకే.
గారిని అత్యధిక మెజారిటీకి కారణమైన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. గెలిచిన వెంటనే టూ మంత్స్లో నేను జనరల్గా అడిగాను, మా మహిళలతో ఒక మీటింగ్ అంటే పెడదామమ్మా, అందరినీ కలుద్దామని అన్నారు. అలా అలా కొంచెం టైం ఎక్స్టెండ్ అయింది. కొంచెం లేట్ అయినా లేటెస్ట్గా మనతో పాటు ఇన్ని గంటలు మన ఎమ్మెల్యే గారు మన కోసం ఇన్ని గంటలు తన సమయాన్ని వెచ్చించడం చాలా గర్వంగా ఆనందంగా కూడా ఉంది. ఇంకా ఎక్కువసేపు మాట్లాడటానికి ఇంకా ప్రోగ్రామ్స్ మన అన్నీ ఉన్నాయి, ఆ వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ, అంటే మన మహిళలు పొదుపు, ఇక్కడున్న ఐసిడిఎస్ వాళ్ళు కానీ ఎవరైనా సరే అందరూ పొదుపు వాళ్ళే. వాళ్ళల్లో భాగంగా నేను కూడా ఒక పొదుపు మహిళనే, నేను కూడా ఒక గ్రూపులో ఉన్నా, నేను కూడా పదేళ్ల నుంచి పొదుపు మహిళగానే ఉన్నాను. మా పొదుపు అనేది మీ అందరికీ, అంటే ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి కానీ ఆయనతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము ఎక్కడ అట్టహాసం చేయకుండా చాలా పొదుపుగా మా కళ్యాణ మండపం కానీ డెకరేషన్లు కానీ ఎక్కువ ఖర్చు లేకుండా మేమందరం పొదుపుకి చిహ్నంగా ఉంటామని చెప్పి మాకు తగ్గట్టు చాలా సింపుల్గా చక్కగా చేసుకున్నాము. అందుకు సహకరించిన ఎమ్మెల్యే గారికి మీ అందరి తరపున మా తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా జనరల్గా ఎందుకు దీని గురించి అంటే ఒక పొదుపు పొదుపు డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక పొదుపు మహిళగా నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. అలానే ఐసిడిఎస్ రీజనల్ చైర్మన్గా చేశా కాబట్టి ఆ డిపార్ట్మెంట్తో కూడా కొంచెం అనుబంధం ఉంది కాబట్టి ఈ రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించి మీ అందరితో ఒక్కసారి మన ఎమ్మెల్యే గారిని ఇంట్రడక్షన్ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్గా పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అందుకు ఈరోజు మనకి సమయాన్ని ఇచ్చినందుకు మరొక్కసారి ఈ రెండు డిపార్ట్మెంట్ల తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఇప్పుడు ఇందాక సన్మానం అనేది ఇక్కడున్న ఈ రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించి వాళ్ళు వాళ్ళు చేసే పనుల్లో ఎలా అయితే ఒక అంగన్వాడీ టీచర్గా కానీ, ఆయాగా కానీ, అలానే ఒక ఆర్పీగా కానీ, లేదా ఒక పొదుపు మహిళగా ఉండి వాళ్ళు ఎలా అయితే వాళ్ళ కుటుంబాన్ని ఎంత ముందుకు తీసుకొచ్చారనే వాళ్ళని కొంచెం ఎన్నిక చేసుకొని మీ అందరికీ కొంచెం మోటివేషన్, కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతారని చెప్పి కొంతమందిని ఎన్ని ఎన్నిక చేసుకొని ఇక్కడ సన్మానం చేయటం జరిగింది. వాళ్ళు ఒక్కళ్ళే అని కాదు, వాళ్ళతో సమానంగా ఇంకా చాలా మంది ఉన్నారు. అయితే కొంచెం మోటివేషన్ కోసం అని చెప్పి ఈ సంవత్సరం నుంచి మనం అలా సన్మానం చేయటం అనేది ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాం. ఇప్పుడు పది మంది, ఈసారి ఇరవై మంది అయినా లేకపోతే ముప్పై మంది అయినా అందరినీ అలా ఎవరైతే మీ లైఫ్లో సక్సెస్ఫుల్గా మీ హస్బెండ్ ఇందాక అమ్మ చెప్పింది, తను తన భర్తకి అని ఒక దగ్గర పని చేయటానికి కాకుండా ఓనర్ అయ్యేదానికి సామాన్లు తీసిచ్చానని. అలా మీరు మీ కుటుంబానికి ఎలా అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఉంటారో వాళ్ళందరినీ కూడా మేము గుర్తిస్తాము. గుర్తించి మీకు ఇవ్వాల్సిన గౌరవం మీకు ఇచ్చుకుంటూ ఉంటాము అన్న. అట్లా ఇక్కడ వచ్చిన వీళ్ళందరూ జస్ట్ శాంపిల్గా ఉంటేనే మాకు ఈ కళ్యాణ మండపం అంతా నిండిపోయింది. ఒక్కొక్క మహిళ ఒక ఆర్పీగా, ఒక మన నియోజకవర్గంలో ఉన్న ఆర్పీల వరకే ఇక్కడ వచ్చున్నారన్న. ఒక్కొక్క ఆర్పీ కింద ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రూపుల దాకా ఉంటాయండి. అంటే ఒక్కొక్క ఆర్పీకి మూడు వందల మంది. అలానే మాకున్న ఈ రెండు వందల మంది ఆర్పీలు, మూడు వందల పదిహేను మంది అంగన్వాడీలు, వీళ్ళందరినీ కనుక మేము వాళ్ళ మెంబర్ని కూడా తీసుకురమ్మంటే మీరు ఓకే అంటే కనుక వాళ్ళందరినీ కలిపితే మేము దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అవుతాము. ఇది జస్ట్ శాంపిల్. మేము మహిళలందరం కనుక తలుచుకుంటే, ఇందాక ఒక నా సోదరి చెప్పింది, మేమందరం మీ అందరికి మీకు అండగా ఉంటాం. ఈ ఒక్క ఐదు సంవత్సరాలు కాదు, తర్వాత తర్వాత నెక్స్ట్ ఐదు నెక్స్ట్ ఐదుకు కూడా మీరే ఎమ్మెల్యేగా ఉంటారని చెప్పారు. ఇది సొంతంగా మీరు చేసే పనులను బట్టి మా మహిళల్లో ఓన్గా క్రియేట్ అయ్యి మా మహిళల్లో ఉన్న భావం అది. సో ఎంత డెవలప్మెంట్ ఇప్పుడు దాకా చూసిందంత ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మనం చూడబోయేది అసలు ఒక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలి, ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఏం చేయగలుగుతారు అనేది టోటల్ రాష్ట్రం మొత్తానికి ఒక ఆదర్శంగా ఒక్క మన కావలి ఎమ్మెల్యే గారే చేస్తున్నారు. అలా చెప్పటానికి నిజంగా మేము కూడా ఈ దీంట్లో ఒక మహిళగా, నేను కూడా ఈ నియోజకవర్గంలో ఒక మహిళగా ఉన్నందుకు గర్వపడుతున్నాను. ఇంకా ఇప్పుడు మీరు ఎనిమిది నెలల్లో కొన్ని చూశారు, ఒక్క తుమ్మలపెంట రోడ్డుకే ఇంతంటే ఇంకా రేపు నాలుగున్నర సంవత్సరంలో అన్న చేయబోయే కార్యక్రమాలకి ఇంకా ఏమనాలి మనం? ఒక లిస్టు పెట్టుకొని పేపర్ పట్టుకొని ఇది చేశారు ఇది చేశారని పేజీలు పేజీలు తిప్పుకుంటూ చెప్ చెప్పుకుంటూ వెళ్ళాలి. సో ఇలాంటి నాయకుడిని మీరందరూ ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారిని మీరందరూ ఆశీర్వదించి ఎన్నుకున్నందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
వెన్న ముద్ద దొంగిలించి చిన్ని దొంగరా, వెన్న ముద్ద దొంగిలించి చిన్ని దొంగరా, రేపల్లె వాడలోన నిందలేసరా, రేపల్లె వాడలోన నిందలేసరా.
ఎమ్మెల్యే గారికి, అలాగే వేదికను అలంకరించిన ప్రజాప్రతినిధులకి, మహిళలకి, కింద ఉన్నటువంటి అందరికి మహిళలకి మరియు మెన్కి అందరికీ కూడా శుభాకాంక్షలు అండి. అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ, నేను యాజ్ ఏ విమెన్గా నేను ఒక మూడు పాయింట్స్ మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ప్రతి మహిళకి వారి యొక్క జీవితంలో ముఖ్యమైనది ఎడ్యుకేషన్. అది దాని గురించి మీకు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే విద్య అనేది ఎంత ప్రాముఖ్యతో అందరికీ తెలిసిందే. రెండవది, ఒక మహిళకి ఉండవలసిన రెండవ ఇంపార్టెంట్ ఏంటంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అన్నమాట. అంటే చదువుకుంటే, అంటే ఒక సామెత ఉంటుంది, సరస్వతి ఉన్న చోట తప్పనిసరిగా లక్ష్మీదేవి ఉంటుందట. లక్ష్మీదేవి ఉన్న చోట సరస్వతి ఉంటుందో లేదో తెలియదు, కానీ సరస్వతీదేవి ఉన్న చోట ఖచ్చితంగా లక్ష్మీదేవి కూడా ఉంటుంది. సో అంటే ఎడ్యుకేషన్ అనేది మనం ఎప్పుడైతే దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామో డెఫినెట్గా మనకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది వస్తుంది. మహిళలకు తప్పనిసరిగా ఇవి రెండు కంపల్సరీ ఉండాలి. ఈ రోజులో ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేకపోతే మహిళలు అనేది ఇక్కడున్న వాళ్ళందరికీ, అంటే చాలా మంది గృహిణులు ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, అలాగే మదర్స్ ఉన్నారు, అంటే చాలా రకరకాల ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళలు వీళ్ళందరూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఎంత అవసరమో అనేది. థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ చాలా మంది మహిళలు అంటే మదర్గా కానీ, లేకపోతే సిస్టర్స్గా కానీ, లేకపోతే రకరకాల రిలేషన్స్ తోటి మనం ఉన్నాము. మీరందరికీ నేను ఈ సందర్భంగా ఒక చిన్న సలహా ఏమి ఇవ్వడం అంటే, చిన్నపిల్లలు ఆడపిల్లల్ని పెంచేటటువంటి తల్లులందరికీ నేను చెప్పదలుచుకుంది, స్పోర్ట్స్ అనేది ఆడించండి. అంటే ఫిజికల్ యాక్టివిటీ అంటాము. ఈ స్పోర్ట్స్ ఆడిస్తే ఏమవుతుందంటే ఆడపిల్లలకి మన లైఫ్లో హంబుల్నెస్, అంటే మనం ఎలా లైఫ్ని హంబుల్గా లీడ్ చేయాలనేది నేర్పిస్తుంది. అలాగే సక్సెస్ని హ్యాండిల్ చేయడం నేర్పిస్తుంది. ఫెయిల్యూర్స్ని ఎలా ఆ, అదే ఫెయిల్యూర్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది కూడా మనకి స్పోర్ట్సే నేర్పిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి తల్లులందరికీ కూడా నేను ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ పిల్లల్ని ఖచ్చితంగా స్పోర్ట్స్ అనేవి ఆడించండి. ఫిజికల్ యాక్టివిటీ ఏదైనా సరే. ఈ రోజుల్లో స్పోర్ట్స్ అంటే ఒక ఖోఖోనో కబడ్డీనో లేకపోతే స్కూల్స్లో నేర్పించే స్పోర్ట్స్ కాదు. కరాటే ఆడుతున్నారు, స్కేటింగ్ ఆడుతున్నారు, రకరకాల గేమ్స్, ఏది లేదు అన్ని గేమ్స్ ఆడుతున్నారు ఆడపిల్లలు. అలాంటి స్పోర్ట్స్ ఏదైనా సరే మీ పిల్లలకి ఖచ్చితంగా ఆడపిల్లలకి ఒక స్పోర్ట్స్ అనేది నేర్పించడం నేను అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. థర్డ్, ఇంకా లాస్ట్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి మహిళకి వారి జీవితంలో రెండు ఫేజెస్ ఉంటాయి. ఒకటి బిఫోర్ మ్యారేజ్, రెండు ఆఫ్టర్, అంటే సెకండ్ వన్ ఆఫ్టర్ మ్యారేజ్ అనమాట. అంటే పెళ్ళికి ముందు మనకి ఫాదర్స్, అంటే లైక్ మనకి మన నియోజకవర్గానికి తండ్రిలాగా మనల్ని ఎలాగైతే కనపడుతున్నారో అలాగే మనకి మన లైఫ్లో కూడా తండ్రి పాత్ర చాలా ముఖ్యమైనది. అంటే ఫాదరే మనల్ని నడిపిస్తారు చదువుకునే రోజులు కానీ, ఒక చిన్న చిన్నప్పుడు నడిచే దగ్గర నుంచి అంటే తల్లి ప్రేమ కనిపిస్తుంది, తండ్రి ప్రేమ అనేది కనపడదు, బాధ్యత అది. ఆ బాధ్యతలో వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా మనల్ని పెంచడం జరుగుతుంది. ఎక్కడైతే తండ్రి తల్లిని అదే కూతురిని డాటర్ని చక్కగా పెంచి పెద్ద చేస్తారో ఆ డాటర్ డెఫినెట్గా సొసైటీలో సక్సెస్ అవుతుంది అనమాట. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అంటే పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత మనకు వచ్చే భాగస్వామి అంటే లైఫ్ పార్ట్నర్. లైఫ్ పార్ట్నర్ అంటే సపోజ్ వర్కింగ్ ఉమెన్ కానీ, హౌస్ వైఫ్ కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ ఉమెన్ కానీ, లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ అనేది లేకపోతే నాకు తెలిసి మనం ఎంత స్ట్రగుల్ అవుతామో ఇక్కడ ఉన్న ఆడవాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ ఉన్న రోజున నేను అంటే సపోజ్ నేను నాకు కూడా మా ఫాదర్కి ఎడ్యుకేషన్ లేదు, కానీ వారు ఎలా ఉండేవారంటే చదువుకునే టైంలో మార్క్స్ లిస్ట్ అదే మనకు వస్తుంది కదా, మార్క్స్ లిస్ట్ తీసుకెళ్ళి చూపెడితే మా నాన్నగారికి చెప్పేదాన్ని ట్వంటీ ఫైవ్కి twenty four and half twenty three వచ్చాయి నాన్న అనేదాన్ని. ఆయనకి తెలియదు ఏ సబ్జెక్టు లేకపోతే ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలియదు, కానీ ఇరవై నాలుగున్నర వస్తే అర మార్క్ ఎందుకు తగ్గింది నీకని అడిగేవారు మా నాన్న. అంటే ఈ చదువుకోవడం వాళ్ళకి తెలియకపోయినా నన్ను చదివించాలనే తాపత్రయం మా నాన్నగారికి ఉండేదన్నమాట. సో అలా నేను బీఎస్సీఏజీ తర్వాత ఎంఎస్సీఏజీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇరవై నాలుగేళ్ళకే నేను ఉద్యోగంలో రావడం జరిగింది. అలా వచ్చిన తర్వాత నుంచి అంటే మా నాన్నగారి తర్వాత నా చెయ్యి అందుకున్నది మా హస్బెండ్. మా హస్బెండ్ ఈ రోజున నేను అంటే స్వతంత్రంగా వచ్చి ఈ ఫార్మర్స్కి సర్వీస్ చేసేటటువంటి జాబ్ ట్వంటీ ఫోర్ సెవెన్ నేను ఫార్మర్స్తోనే ఉంటాను. అంటే రైతులతోనే నాకు జాబ్ సగం గడిచిపోతూ ఉంటుంది. అలాంటి రైతులతోటి అన్న అక్క అని ఆడ మగ తేడా లేకుండా వాళ్ళతో కలిసిపోయి మేము పొలాల్లో తిరుగుతాం, రైతులతో మీటింగ్లు పెట్టుకుంటాం. చాలా సరదాగా నా ఉద్యోగాన్ని నేను చాలా సంతోషంగా సర్వీస్ ఓరియంటెడ్తో చేయడం జరుగుతుంది. దీనికంటే నేను ఒక్కొక్క రోజు ఇంటికి నైన్ థర్టీ టెన్కి కూడా వెళ్తాను. అప్పుడు నాకు ఇంట్లో ఎలాంటి ప్రెషర్ ఉండదు. మా మదర్ ఉండి సపోర్ట్ చేస్తారు, అలాగే మా హస్బెండ్ కూడా నాకు సపోర్ట్ చేస్తారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం మహిళలుగా మనం ఎంత టాలెంటెడ్ ఎంత స్కిల్ఫుల్గా ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి మగ మహారాజులు సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం. మీరు సపోర్ట్ చేసినట్లయితే పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మహిళలందరినీ కూడా ఇంకా మంచి మంచి ఉద్యోగాలు చేయడం కానీ, లేకపోతే బిజినెస్ చేయడం కానీ, మా రంగాల్లో ముందుకెళ్ళడానికి మీ సహకారం కూడా మాకు కావాలి. కాబట్టి మీరందరూ కూడా మీ స్థాయిలో ఉన్నటువంటి మహిళల్ని పాజిటివ్గా మంచి మంచి మనసుతో కనుక మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే మేము ఇంకా ఇలాంటి దినోత్సవాలు చాలా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజుని గుర్తించి మనందరికీ ఇక్కడ ఇంతమంది మహిళలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అంటే ఓకే, మనకు కూడా ఒక రోజుని గుర్తించడం జరుగుతుంది, దాన్ని ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఇవన్నిటిని గుర్తించి మనకి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్నటువంటి జరుపుతున్నటువంటి వారందరికీ కూడా, అలాగే మన ఈ ఇక్కడికి వచ్చి మనల్ని సన్మానించడానికి ముందుకు వచ్చిన పెద్దలకి, మీ అందరికీ కూడా, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నాను. Thank you, thank you so much.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, నాతో పాటు లెఫ్ట్ రైట్ బ్యాక్ అందరు కూర్చుని నన్ను ముందుకు నడిపిస్తున్న మా తల్లులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ,
కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఉంటాడని నమ్మి ధైర్యంగా మీరు ముందుకు పోండి. మీకు కాపలా కాసే వ్యక్తిగా నేను ఉంటానని కూడా మీరు ఒక్కసారి మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు, thank you. Me programme యథావిధంగా కొనసాగించండి. నాకు ఇంకొక మహిళా లోకంలో.
సంతోషమ్మా.
సార్, ఈ అమ్మాయి కూడా మిట్స్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తుంది సార్, వాళ్ళ పాప. ఆ.